Anjani Dasharath hospitals, doctor Edpuganti Anjani ప్రసూతి మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. పిల్లలు లేని వారికి ప్రత్యేక వైద్య చికిత్స, అత్యవసర కేసుల కోసం వైద్య సేవలు, ల్యాబ్, మెడికల్ షాప్ 24 గంటలు అందుబాటులో కలవు. Anjani Dasharath hospitals, doctor Ramatulasi hospital నందు పాండురంగ థియేటర్ సమీపంలో, ఏలూరు. 9535383547.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. 5/11/2025. మనం ఈ రోజున పంచదశోధ్యాయ అంటే 15వ అధ్యాయాన్ని కార్తీక పురాణంలో ఉన్నటువంటి 15 కథ వింటున్నాం మనంతా కూడా. వశిష్ఠ మహర్షి జనకుడితో చెప్తున్నటువంటి ఈ కార్తీక పురాణం రాజన్ కార్తీక మహత్యం పవిత్ర పాపనాశనం సర్వపుణ్యప్రణం భూయో వక్ష్యామి శృణు భక్తితా. ఓ జనక మహారాజా, కార్తీక మహత్యము చాలా గొప్పదన్నాడైన. భక్తితో వినాలన్నాడైన. భక్తితో వింటే మానవుడు యొక్క సకల పాపములను పరిహరింపజేసి శుభం కలిగిస్తుందయ్యా. అంత గొప్పది కార్తీక పురాణం అంటే. కార్తీకే విష్ణువే గ్రేతుయం కూర్మన్నరాప నరం నరః పాపాని వివి హత్యాతు స విష్ణు ఆలయవసేతు. ఈ కార్తీక మాసముందు విష్ణువుని హరిముందర ఎవరైనా నాట్యం చేసినట్లయితే అటువంటి కూడా, అంటే స్వామికి అసలు నిజానికి అర్చనలు అన్నీ ఉంటాయి. నృత్య గీత వాద్య సర్వోపచారాన్ని సమర్పయామి, నృత్యం కూడా ఉన్నది పూర్వకాలం. అందుకోసం దేవాలయంలో నృత్యం ఉండేది, ప్రతిరోజు కూడా నృత్య కార్యక్రమం ఉండేది. వారందరూ ఆశ్రయించి ఉండేవారు. ప్రతిరోజు కూడా స్వామికి నృత్యం అన్నీ ఉండేమాట. గీతం, చక్కగా మంచి సంగీత కళాకారు, మంచి పాటలు, ఇవన్నీ కూడా ఉండేమాట. ఈ విధంగా ఎవరైతే విష్ణు యొక్క దేవాలయంలో ఇలా నృత్యం చేస్తుంటారు. స్వామికి అసలు శివుడు నటరాజు కదా ఆయన, ఆ విధంగా వారికి కూడా ముక్తి కలుగుతుంది ఓ జనక మహారాజు అని చెప్పి వశిష్ఠుడు చెబుతున్నాడు. అంతేకాదు, దీపమాలార్పణం విష్ణు ద్వాదశ్యాం కార్తీకస్య చ యః కుర్యాత్ సోపి వైకుంఠం ప్రాప్య తత్ర ప్రమోదతే. కార్తీక దీపమాలని ప్రతి దేవాలయంలో కూడా చక్కగా ఏం చేసేవారంటే ఒక దీపమాల ఉండేదన్నమాట. ఎవరైతే ఈ 30 రోజులు కూడా దేవాలయంకి వెళ్ళి ఈ కార్తీక మాలార్పణం అన్న మాల, దీపమాల అన్నాడు ఆయన. అలా ఎవరైతే వెలిగిస్తారో, స్వామికి అర్పిస్తుంటారో వారందరికీ కూడా వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. జనక మహారాజా, కార్తిక్యం చ సిద్ధిపక్షే సాయాన్నే కేశవార్చనం యం కరమ్యతి రాజేంద్ర సోపి స్వర్గాది ఔ భవేతు. కార్తీక మాసమునందు ఎవరైతే సాయంత్రం పూట చక్క శివాలయంకి వెళ్ళడం కానీ, అలాగే విష్ణాలయంకి వెళ్ళడం కానీ, హరిని పూజించడం కానీ, ఇవన్నీ చేస్తే వారందరికీ కూడా సకల శుభాలు పొందుతుంటారు. వారందరూ స్వర్గాధిపత్యం అని చెప్పారు ఆయన. అంత గొప్పదే కార్తీక మాసం. శుక్లపక్ష ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా, అందులో ఈ పౌర్ణమి రోజు చాలా విశేషమైన రోజు అన్నమాట కార్తీక పౌర్ణమి. ఆ పౌర్ణమి రోజు ఏం చేయాలంటే చక్కగా ఖచ్చితంగా దేవాలయంకి వెళ్ళి దేవాలయంలో ఈ 365 ఒత్తులు చేస్తుంటామన్నమాట. ఎందుకంటే మనం ఒక్కొక్క అంటే ప్రతిరోజు దీపారాధన చేయాలి. ఒక్కోసారి సాధ్యం కాకపోవచ్చు మన దగ్గర అనేక రకమైన కార్యముల చేత, అనేక రకమైన శౌచములు రావడం వల్ల, తర్వాత ఈ మృత శౌచము, తర్వాత ఈ జాతా శౌచములు ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ మైళ్ళు అవి రావడం వల్ల ఒక్కోసారి దీపారాధన చేసే అవకాశం ఉండదు మనందరికీ కూడా. అయినప్పటికీ అది ఒక విషయం అయితే అసలు అతి ముఖ్యమైనదంటే కార్తీక పౌర్ణమి చాలా గొప్పది. ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా కార్తీక మాసం మనందరం కూడా ఆ ఒత్తులు చక్క 365 ఒత్తులు వెలిగించి పొద్దున్నే లేవాలి. సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి చక్క స్వామిని పూజించి తర్వాత మనందరం కూడా దీపారాధన చేయడము, ఈ చాది కార్యక్రమాలు దానములు ఆచరించడము, అనేక రకమైన నోములు కార్యక్రమం కూడా చేస్తుంటారు కార్తీక పౌర్ణమి రోజున. సాయంత్రం పూట అయితే కార్తీక పూర్ణిమ ఆ రోజు అంటే రాత్రి ఉండాలన్నమాట. పౌర్ణమి చేసేటప్పుడు పౌర్ణమి రాత్రిపూట ఉండాలి. అలాగా కార్తీక పౌర్ణమి వ్రతాన్ని కూడా అందరూ ఆచరిస్తుంటారు. కాబట్టి ఈ విధంగా ఎవరైతే వెళ్ళి స్వామి దర్శిస్తారో అందరికీ కూడా శుభం కలుగుతుంది అని చెప్పాడు ఆయన. అంతేకాదయ్యా ఓ జనక మహారాజా, యం యహ కుర్యాన్నిత్య యాత్రాం చ కార్తీక్యం విష్ణుమందిరే పదే పదే అశ్వమేధస్య ఫలం ప్రాప్నోత్య న సంశయః.
ఎవరైతే ఈ కార్తీక మాసములో ప్రతిరోజు కూడా 30 రోజులు కూడా దేవాలయంకి వెళతారో, పరమాత్మను దర్శిస్తుంటారో వారందరికీ కూడా మామూలు ఫలం కదన్నాడు ఆయన. అశ్వమేధస్య ఫలప్రాప్నోతి నా సంశయ అన్నాడు ఆయన. ఖచ్చితంగా అశ్వమేధ యజ్ఞం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అటువంటి అపూర్వమైనటువంటి పుణ్యఫలాన్ని కలిగిస్తుంది కదా రోజు దేవాలయంకి వెళ్ళడం అనేది. విష్ణోరాయతనం ప్రాప్య విష్ణు యచావలోకయత్ సై వైకుంఠపురం గత్వా విష్ణు సాలోక్యమేష్యత. కార్తీక మాసమందు ఇలా శివాలయంకి విష్ణుఆలయంకి వెళ్ళి ఎవరైతే ప్రతిరోజు కూడా స్వామిని దర్శించుకుంటారో వారందరికీ కూడా హరి సన్నిధానం కలుగుతుందయ్యా, దీంట్లో అనుమానం లేదు జనక మహారాజు చెప్పి వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు. అంతేకాదు, కార్తీక మాసమందు విష్ణువుని దర్శిస్తే అటువంటి వాడికి రౌరవాది నరకములు, కాలసూత్రము నరకాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా వీటి నుంచి తప్పించుకుంటాడు. అసలు నరకలోకం చూడాల్సిన అవసరమే ఉండదని చెప్పాడు ఆయన. కార్తీక శుక్ల ద్వాదశి అంటే భక్త్యాం కార్తీకమే మాసి అచ్చయో తచ్యుతం నరః అంటే కార్తీక మాసంలో భక్తి తత్పర చేత ఎవరైతే కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తుంటారో హరిని పూజించాలి. షోడశోపచారముల చేత మనందరం పూజిస్తుంటాం హరిని. గంధ పుష్పముల చేత, అలాగే అక్షలత చేత, ధూపము చేత, దీపము చేత భక్ష్య భోజ్యములన్నీ కూడా స్వామికి సమర్పించి నివేదన చేసిన వారందరికీ కూడా తప్పనిసరిగా పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది. అలాగే విష్ణాలయముందు లక్ష దీపములు చూడు, లక్ష దీపాలు వెలిగిస్తే కనుక సో మనం చేస్తున్నా అందరూ కోటి దీపోత్సవం అని లక్ష దీపోత్సవం చక్కగా చేస్తున్నాం. చాలా అద్భుతమైన కార్యక్రమం. వశిష్ఠుడు చెప్పాడు మాట. ఎవరైతే చేస్తారో ఈ విధముగా లక్ష దీపాలు వెలిగించి లక్ష దీపోత్సవం చేస్తుంటారో వారందరూ కూడా శాశ్వతమైనటువంటి విష్ణులోకాన్ని పొందుతుంటారు. దీపార్చన శక్త్యేన్మేకం నిరంతరం. కనీసం ఒకవేళ కార్తీక మాసం శరీరంలో పటుత్వం ఉండి చేయగలవారంతా చేయాలి. ఒకవేళ శరీరం అనారోగ్యంతో ఉండి చేయడానికి అవకాశం లేని వాళ్ళు ఏం చేయాలంటే కనీసం ఈ కార్తీక శుక్ల ద్వాదశి నాడు కానీ చతుర్దశి నాడు కానీ కనీసం పూర్ణిమ రోజైనా సరే ఈ 3 రోజులు కనీసం, ఎప్పుడు ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ, ఈ కనీసం ఈ 3 రోజులైనా దీపారాధన చేస్తే అటువంటి వారందరికీ కూడా కార్తీక మాసంలో మనందరం కూడా ఎటువంటి ఫలితాన్ని అటువంటి ఫలితాన్ని పొందుతారు అందరికీ కూడా. అంతేకాకుండా యో యో దీపమచేద్ భక్త్యా రాజన్ గోదానావధి అంటే కార్తీక మాసం గోదాన కాలం అంటారు. అంటే ఆవు పాలు పితికే సమయం ఎంత ఉంటుందో అంత సమయం అన్నమాట.
అంత సమయం మహాత్ములు అంత సమయం మించి ఎవరు ఉండరు అసలు అక్కడ. చాలా కష్టం మాట. గోదహన కాలం అంటారు దాన్ని. అంటే అటువంటి సన్నిధానంలో మనందరం కూడా కార్తీక మాసంలో కనీసం అంతసేపు కూర్చున్న స్వామి సన్నిధానంలో కూర్చుని స్వామి నామాన్ని స్మరించి స్వామి దర్శించుకుంటే మానవుడు సకల శుభా కలుగుతాయా. అంతేకాకుండా కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపము చాలా గొప్పదన్నాడు. దీపదానము చేయడము, దీపము వెలిగించడము. చూడు, కోటి దీపోత్సవాలు చేస్తున్నారు చాలామంది. అంటే దీపం గొప్పతనం అక్కడ ఏం జరుగుతుందంటే అతి ప్రధానమైన దీపోత్సవం, దీపాలు వెలిగించడమే చాలా ప్రధానమైన కార్యక్రమం. అటువంటి ప్రధానమైన కార్యక్రమంలో, ఎందుకంటే దీపమే కార్తీక మాసంలో మానవుడికి ముక్తిని కలిగిస్తుంది అన్నమాట. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి విధముగా దీపము చాలా గొప్పదని చెబుతాను. ఒక ఓ జనక మహారాజా, దీనికి ఒక ఇతిహాసం వక్ష్యామి, ఒక కథ ఉన్న చెబుతాను, జాగ్రత్తగా వినవయ్యా అని చెబుతా ఏంటంటే, పూర్వకాలం ఊరి చివర ఒక విష్ణాలయం బాగా జీర్ణమైపోయింది అన్నమాట. పాత ఆలయం అది. అయితే ఆ ప్రాంతానికి ఎవరికి నివేదన లేవు, పూజ లేదు, ఇంకా అది ఆలయాన్ని పట్టించుకోవడం మానేశారు మన అందరికీ కూడా.
Anjani Dasharath hospitals, doctor Edpuganti Anjani ప్రసూతి మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. పిల్లలు లేని వారికి ప్రత్యేక వైద్య చికిత్స, అత్యవసర కేసుల కోసం వైద్య సేవలు, ల్యాబ్, మెడికల్ షాప్ 24 గంటలు అందుబాటులో కలవు. Anjani Dasharath hospitals, doctor Ramatulasi hospital నందు పాండురంగ థియేటర్ సమీపంలో, ఏలూరు. 9535383547.
ఆ ద్వారా ఇంకా దేవాలయం అలా జీర్ణావస్థలో ఉంది. అదే సమయంలో కర్మనిష్ఠుడు అని ఒక యతీశ్వరుడు ఒక ఆయన ఆ ప్రాంతానికి వచ్చి చక్కగా ఆ దేవాలయాన్ని శుద్ధి చేసుకుని, తపస్సుగా ఉంది బాగుందని చెప్పి చక్కగా శుద్ధి చేసుకుని, ఎవరు ఉండరు కదా ఇంకా హాయిగా మనం ఈ విధముగా శుద్ధి చేసుకుని ఇక్కడ తపస్సు చేసుకుందామని చెప్పి ఆయన అక్కడ ఉండి అలా హరికి ఆయన కార్తీక మాస వ్రతమాచరిస్తూ స్వామికి దీపాలు వెలిగించి అలా స్వామిని అర్చిస్తున్నాడు అనమాట. ఆ రోజు కార్తీక పూర్ణిమ మహాపర్వదను అనేక దీపాలు వెలిగించాడు ఆయన. చక్క కూర్చున్నది అలాగా ఆయన ధ్యానం చేసుకుంటుంటే ఇంతలో ఒక విచిత్రమైన సంఘటన జరిగిందన్నమాట. ఈ ఒక ఎలుక ఆ ప్రాంతంలో ఏం చేస్తుంటే దానికి బాగా ఆకలేసింది, అది వెతుకుతూ వచ్చింది. దానికి ఆవు నెయ్యి ఆ వాసన బాగా నచ్చింది మాట. దానికి ఆకలిగా ఉంది కదా పాపం, వచ్చి ఏం చేస్తుంటే అలా వచ్చి వచ్చి లోపల చూసింది మాట. చూస్తే దీపాలు వెలుగుతున్నాయి, ఆ వాసన దీపం ఒత్తు నుంచి వస్తుంది మాట. అయితే అక్కడ దీపాల్లో ఒక దీపం ఒత్తు చిన్నగా ఉందన్నమాట, బాగా ఇంకా కొడగెడుతూ ఉందన్నమాట. అందుకోసం ఇది వెళ్ళి ఏం చేసిందంటే దాని దగ్గరికి మెల్లికెళ్ళి దాన్ని పట్టుకుందన్నమాట. అలాగే పట్టుకుని తిందామనుకుని అలా పట్టుకుందన్నమాట. భక్షిద్దామని పట్టుకునేసరికి ఏమైందంటే ఒక్కసారిగా అది చురుక్కుమని కాలిందన్నమాట. కాలగానే దానికి ఏదో అనిపించి ఏం చేసిందంటే పట్టుకెళ్ళి అలా ఆ దీపం పక్కన దీపం వదిలేసిందన్నమాట.
పట్టుకుంది, చురుక్కుమంది, పక్కన వదిలేగానే ఏం చేసింది, ఆ పక్కన్న దీపం ఒత్తు పక్కన వెళ్ళి ఇలా పడి పక్కన అంటుకుంది మాట. ఇలా వదిలేయడంలో ఈ కంగారులో అలా వదిలేయడంతో ఏమైందంటే ఈ ఒత్తిల్ని ఇంకో ఒత్తు కంటుకుంది మాట. చాలా చిత్రమైన కొన్ని సంఘటనలు మనకు విచిత్రంగా అనిపిస్తుంది. ఏమిటంటే అది కంగారు పడి గాలితో వదిలేస్తే దీపారాధన దగ్గరికి వెళ్ళి పట్టుకోవడం, దాన్ని అంటుకోవడం ఏంటంటే ఇదంతా చాలా విచిత్రం అనిపించింది మాట. వెంటనే అంటే ఆరిపోతున్న దీపాన్ని ఇది వెలిగించింది మాట. ఇప్పుడు ఆ సాధ్యం ఆరిపోయిన చివరికి వచ్చేసింది మాట. దాన్ని తిందామని అనుకుని ప్రయత్నం చేసి అది చురుక్కుమనగానే దాన్ని బట్టికలు పక్కన పెట్టడం వల్ల దాన్ని వెలిగి మళ్ళీ మళ్ళీ అలాగే దీపారాధన వెళ్ళినట్టు అయింది మాట. అంటే కార్తీక దీపంలో ఈ ఎలుక ఆరినటువంటి ఒత్తిని తీసుకుని ఆ కంగారులో అలా పెట్టడం వల్ల అది వెలగడం వల్ల దీని కార్తీక పౌర్ణిమ రోజు దీపారాధన చేస్తే ఫలితం వచ్చేసింది అన్నమాట. చూడండి ఎంత చిత్రం అసలు. రాగానే ఈ ఎలుక ఏమైపోయిందంటే ఒక దివ్యమైన పురుషుడిగా మారిపోయింది అన్నమాట. మారిపోయాడు గల యతీశ్వరుడు ఆశ్చర్యపడి, ఇదేమిట్రా ఎలుక కదా ఎలా అయిపోయిందని చెప్పి అడిగాడు. ఎవరవయ్యా నువ్వంటే, అయ్యా స్వామి ఏం చెప్పమంటారండి, నేను అనేక రకమైన పాపములు ఆచరించాను పూర్వజన్మలో, ఒక పాపం కాదు అసలు, అనేక ఏ పాపాలు చేయవో ఆ పాపాలు చేశాను. దేవాలయంకి వెళ్ళలేదు, కార్తీక మాసం వ్రతం చేయలేదు. ఎవడైనా వ్రతం చేస్తుంటే ఎందుకు ఈ వ్రతం చేయడం, ఇవన్నీ వృధా అనవసరం అని చెప్పి ఇవన్నీ కూడా ఎందుకని చెప్పి అందరినీ చెడగొట్టేవాడిని. ఇలా మహాపాపాలు చేశాను స్వామి, ఒకటి కాదు రెండు కాదు, అనేక రకమైన పాపములు ఆచరించాను. ఇలా పాపం ఆచరించి అలాగే పూర్వజన్మలో బ్రాహ్మణుని చెప్పాడు ఆయన. జైమిని గోత్ర సంజాతుడనయ్యా నేను, నా పేరు బాహ్లికుడు అని చెప్పాడు ఆయన. స్నాన సంధ్య పరిత్యక్త్యో నిత్యం బ్రాహ్మణ నిందక, బ్రాహ్మణోత్తముడనే స్నాన సంధ్యావందనాది జపములు ఆచరించకుండా అన్నీ మానేసి ఎవడైనా చేస్తుంటే మళ్ళీ వాడిని నిందించి, ఎందుకురా అవన్నీ అడుగు చూశాడు, ఇవన్నీ ఏమిటి అసలు అక్కర్లేని శాదస్తం అని చెప్పి వాళ్ళందరూ నిందించి నేను చాలా పాపాలు చేశాను అప్పుడు తెలియని చెప్పాడు. అప్పుడు కండకావరం చేత కన్ను మిన్ను కానక అజ్ఞానంతో ఉన్నాను స్వామి, ఆ అజ్ఞానంలో నేను అవివేకం చేత ఈ విధంగా ప్రవర్తించాను నేను, కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల నాకు చాలా ఇబ్బంది కలిగింది, అనేక రకమైన పాపాలు అప్పుడు తెలియజేసని చెప్పాడు ఆయన. అలాగే ఎప్పుడు పడినప్పుడు భోజనం చేయడం, అలాగే అందరి వేదాలను నిందించడం, ఇంకా ఇవేవి తన అన్నీ ఏది పడి తినేసి చెప్పేవాడు అనమాట. నీ అవి ఇవి ఉండేది కాదండి, నాకు ఆహార విషయంలో ఏం నియమం లేదు, నాకు దొరికిన అడ్డమైన ఆహారం తినేశాను, బ్రాహ్మడిగా పుట్టి తినకూడని ఆహార పదార్థాలను తినేశానండి నేనండి, ఎన్ని పాపాలు చేశాను అసలు నేను. స్నాన సంధ్యాపరాణాంచ తపస్మ సన్మార్గవర్తినం, తపస్సు చేసేవారిని కూడా నిందించేవాడిని నేను ఎలాగా చేయలేదు, పోనీ బాగానే ఉందనుకోవచ్చు, కానీ నేనేం చేశానంటే చేసేవాళ్ళని కూడా నిందించే వాళ్ళందరినీ కూడా అవమానం చేసేవాడిని అండి. అన్ని పాపాలు చేశాను. నాకు చాలా మంచి భార్య ఉండేది, అందమైన భార్య ఉండేది. అయినప్పటికీ కూడా నేను ఏం చేశానంటే మా ఇంటికి ఒక పని మనిషి వస్తుండేది, అది కూడా చాలా బాగుండేది. నేను ఏం చేశానంటే దాంతో కూడా ఇలా సంబంధం పెట్టుకున్నాను నేను.
ఇలాగ అనేక రకమైన నేను చెయ్యని పాపం అని చెప్పాడు. నేను చెయ్యని పాపం లేదు మహానుభావ. అందరితో ఆడపిల్లలు కనబడితే వాళ్ళతో హాస్యమాడడం, వేలాకులాలాడడం, వాళ్ళతో పాటు అలాగ వారందరినీ కూడా చిన్నపుచ్చడం ఇలా చేస్తుండేవాడిని. ఇలా మొత్తం మీద ఎలా అయితే ఇవన్నీ చేస్తూ ధనాన్ని సంపాదిస్తూ మొత్తం మీద అవి ఇవి చేసి ధనాన్ని బాగా సంపాదించేవాడిని, ధనార్జన చేసేవాడిని. బాగా ధనం సంపాదించి ఏం చేశానంటే ధనాన్ని చక్కగా ఒక పాత్రలో పెట్టి దాన్ని దాచాను స్వామి. ఇలాగా ఎవరికి పెట్టలేదు. కొంతకాలం అయింది. ఒకసారి అకస్మాత్తుగా నా ప్రాణం పోయింది స్వామి. ఇలా పోయిన తర్వాత నరకలోకాన్ని తీసుకువెళ్ళారు. ఆయన ఏమన్నా అంటే, దుర్మార్గుడు రా నువ్వు, అసలు నువ్వు ఎంత దుర్మార్గం అంటే వీడు ద్రవ్యాలు అపహరించేవాడు కూడా. దేవాలయంకి వెళ్ళి దేవాలయంలో ద్రవ్యములు కూడా అపహరించి అవన్నీ పట్టుకుపోయి అమ్మేస్తుండేవాడు వీడు. అంత పాపాత్ముడు రా నువ్వు అసలు, భగవంతుడు అంటే భక్తి లేదు నీకు అసలు. భక్తి లేకపోయినా అటువంటి వారందరినీ కూడా అనేక విధాలుగా నానా అవస్థలకు గురి చేశావు నువ్వు, పరమ దుర్మార్గుడురా, దొంగతనాలు చేసేవాడి. పరమాత్ముడు ఉన్నాడు దేవాలయం కదా, మనం అక్కడేం ముట్టుకోకూడదు, ప్రమాదం, జగద్రక్షకుడైన పరమాత్ముడు చూస్తున్నాడని కూడా స్పృహ లేదు నీకు అసలు. ఎంత దుర్మార్గుడురా అసలు. ఇంకా చేసేవాళ్ళని ఏడిపించే వాళ్ళందరూ అవమానం చేసి కొంతమందిని వెంటేసుకుని ఇవన్నీ లేవని చెప్పి దిక్కుమాలిన నాస్తికవాదాన్ని ప్రచారం చేసి చేసేవాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేవరా నువ్వు. నువ్వు చెయ్యకపోగా చేసేవాళ్ళని ఇబ్బంది పెట్టి దొంగతనాలు చేసి వేశ్యాలోలుడువై అనేక రకమైన చేయకూడని పాపాలను చేసావు కాబట్టి వీడిని తీసుకువెళ్ళి భయంకరమైన రకరకాల శిక్షలు విధించమని చెప్పాడు ఆయన. ఇలా శిక్షలు విధించండి అని చెప్పి చెబితే అప్పుడు ఆ విధంగా నరకలోకంలో పడ్డాను స్వామి. కాక నేను ఏంటంటే దేవాలయంకి ఒక స్నానం ఆచరించిన ఒక సమయం చెప్పాడు ఆయన. ఒక సమయంలో ఇలా కార్తీక మాసం స్నానం ఆచరించడం వల్ల ఏదో అంత కొంత పుణ్యం ఉందేమో బహుశా, అనేక జన్మలు ఎత్తి ఎలుకగా పుట్టాను, చివరికి అనేక జన్మలు పొందిన తర్వాత చివరి ఎలుకగా పుట్టాను స్వామి. ఈ జన్మలోని ఎలుకగా ఉండి ఇలా తిరుగుతున్నాను, దేవాలయంలో ఎవరు లేరు ఇంతకుముందు అసలు. మహానుభావం మీరు రావడము, ఈ కార్తీక ఈ పూర్ణిమ రోజున మీరు దీపారాధన చేయడము, ఆ దీపారాధన నాకు ఆకలితో ఉండి ఈ విధముగా ఒత్తిడిని తీసుకులా పెట్టి వెలిగించడము, అది దీపారాధన మహత్యం చేత నాకు ఇటువంటి పునర్జన్మలో పాత నేను ఇంతకుముందు చేసిన పాపం నశించిపోయి నాకు మళ్ళీ అద్భుతమైన దివ్య శరీరాన్ని పొందాను స్వామి. ఎన్ని పాపాలు చేశాను స్వామి, కార్తీక మాసమందు ఒక్కరోజు కూడా దీపం చేయనటువంటి మహాపాపాత్ముడు. కానీ దైవవశాత్తు ఈ రోజున నాకు తెలియకుండానే ఈ పౌర్ణిమ దీపాలు వెలిగించడం చేత నా పాపములన్నీ పరిహరించబడి ఇటువంటి దివ్యమైన రూపం కలిగింది స్వామి. ఆహా, కార్తీక దీపం ఎంత గొప్పది కదా అంటే అక్కడున్న ఈ యతీశ్వరుడు కర్మనిష్ఠుడు ఆశ్చర్యపోయాడనమాట. ఆహా, కార్తీక మాసం దీపం ఎంత గొప్పదా, దేవాలయంలో దీపం వెలిగించడం వల్ల వాడు కళ్ళ ముందే వాడు పాప పరిహారం పొంది దివ్యమైనటువంటి రూపాన్ని పొందాడు వాడు. ఎంత గొప్ప విశేషం కదా. ఓహో, కార్తీక మాసంలో దీపారాధన ఎంత గొప్పదా అనుకున్నాడు ఆయన. చూసావు జనక మహారాజా, వాడు ఎలుక తెలియకపోయినా దాని యొక్క ఆకలి చేత దాని ప్రమేయం లేకుండానే వెలిగించినంత మాత్రము చేతనే దానికి ముక్తి కలిగింది కదా.
భక్తితో ఎవరైతే వెలిగిస్తారో అందరికీ తప్పనిసరిగా ముక్తి కలిగి తీరుతుంది. అంత గొప్పది కార్తీక దీపాన్ని చాలా గొప్పది చెప్పాడు. తస్మాద్య కార్తీకే మాసే సీతే పక్ష నరేశ్వర దీపమాలార్పణం పూజాం యకుర్యాత్ స హరిప్రియ సర్వపాప వినిర్ముక్త. కనుక మహారాజా, ఈ విధమ కార్తీక మాసములో ముఖ్యంగా ఈ ద్వాదశి నాడు కానీ చతుర్దశి కానీ అలాగే పౌర్ణమి రోజు ఎవరైతే చక్క స్నాన దాన జప దీపమాల అర్పణ చేస్తుంటారో అటువంటి వారందరికీ కూడా తప్పనిసరిగా కార్తీక మాసం యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారందరి యొక్క పాపములన్నీ కూడా పరిహరించబడి చివరికి పునరావృతరహితమైన మోక్షం కలుగుతుందయ్యా. దీపం ఎంత గొప్పదో చూసావు కదా, దీపం వెలిగించినంత మాత్రమే కష్టం కాదే. కాబట్టి సాయుధ్యం కలుగుతుంది చెప్పాడు ఆయన. తప్పనిసరిగా ఇలా చేసిన వారందరికీ హరిప్రియుడై హరికి చాలా సంతోషం కలిగిస్తుంది చెప్పాడు ఆయన. కార్తీక మాస దీపారాధన అనేది హరికి చాలా ఆనందం కలిగిస్తుంది. ఆ విధముగా హరికి ప్రీతిని కలిగించే ఈ కార్తీక మాస వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తుంటారో వారందరికీ కూడా సకల శుభాలు కలిగి పాతక విముక్తుడై చివరికి సాయుధ్యాన్ని పొందుతాడయ్యా అని ఈ స్కాందపురాణి కార్తీక మహాత్మ్యే పంచదశోధ్యాయ సమాప్తః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.
Anjani Dasharath hospitals, doctor Edupuganti Anjani ప్రసూతి మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. పిల్లలు లేని వారికి ప్రత్యేక వైద్య చికిత్స, అత్యవసర కేసుల కోసం వైద్య సేవలు, ల్యాబ్, మెడికల్ షాప్ 24 గంటలు అందుబాటులో కలవు. Anjani Dasharath hospitals, doctor Ramatulasi hospital నందు పాండురంగ థియేటర్ సమీపంలో, ఏలూరు. 9535383547.